Congress party అధిష్టానం తన విధానం మార్చుకుందా? ముఖ్యమంత్రులకు స్వేచ్ఛ ఇస్తోందా? వారిని వారి ఆలోచనల ప్రకారం పనిచేసేందుకు అనుమతి ఇచ్చిందా? ముఖ్యమంత్రి సొంతంగా నిర్ణయాలు తీసుకోవడానికి పర్మిషన్ ఇచ్చిందా? ఆ వెసులుబాటు కల్పించిందా? ఇన్ని ప్రశ్నలు ఎందుకు పుట్టుకొస్తున్నాయంటే పార్టీ తెలంగాణ ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ చెప్పిన ఒక్క మాట కారణంగా ఈ ప్రశ్నలన్నీ పుట్టుకొని వచ్చాయి. మీనాక్షి నటరాజన్ చెప్పిందని అంటున్న ఆ మాట పార్టీ మౌలిక విధానంలోనే మార్పు తెచ్చిందని అనుకోవాలి. మీనాక్షి నటరాజన్ చెప్పిందంటున్న విషయంపై పార్టీలో జోరుగా చర్చలు సాగుతున్నాయట. ఇంతకు ఆమె ఏం చెప్పిందట? Congress పార్టీ ఎమ్మెల్యేలు చాలా మంది ఎదురుచూస్తోంది దేనికోసం అంటే కేబినెట్ విస్తరణ కోసం. కేబినెట్లో ఇంకా 6 పదవులు భర్తీ చేయాల్సి ఉన్న సంగతి తెలిసిందే కదా. ఈ నెల మొదటి వారంలో ఉగాది సమయంలో కేబినెట్ విస్తరణ ఉంటుందని, 6 పదవులు ఖాళీగా ఉండగా 4 మంత్రి పదవులు భర్తీ చేస్తారని జోరుగా ప్రచారం జరిగింది. ప్రచారం జరగడమే కాదు, మంత్రివర్గ విస్తరణ కోసం అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. ఎవరెవరికి పదవులు ఇవ్వాలో కూడా డిసైడ్ చేశారు. ఆ 4 పదవుల కోసం లెక్కలేనంత మంది పోటీపడ్డారు. ఒక్కో సామాజిక వర్గానికి ఒక్కో పదవి ఇవ్వాలనుకుంటే చివరకు సామాజిక వర్గాల సమతుల్యత కుదరలేదు. ఎలాగైనా మంత్రిగా చోటు దక్కించుకోవాలని ఆశావాహులు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. కులాలు, జిల్లాలు, బలాలు ఇలా ఎవరికి వారు లెక్కలు వేసుకుని క్యాబినెట్లో చోటు దక్కించుకునేందుకు ప్రయత్నాలు కూడా చేశారు. ప్రస్తుతం క్యాబినెట్లో హైదరాబాద్, ఆదిలాబాద్, రంగారెడ్డి, నిజామాబాద్ జిల్లాల నుంచి ఎవరూ లేరు. ఈసారి ఈ జిల్లాల నేతలకు ఛాన్స్ ఇవ్వాలని సీఎం భావించారు. రెడ్డి, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు అవకాశం ఇవ్వాలని యోచించారు. కానీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వొద్దని కొందరు వ్యతిరేకించారు. వినోద్కు పదవి ఇవ్వొద్దని మాదిగ సామాజిక వర్గం వారు అడ్డుపడ్డారు. లంబాడి సామాజిక వర్గం వారు తమకు ఇవ్వాలని డిమాండ్ చేశారు. మంత్రి పదవులపై ఆశలు పెట్టుకున్న కొందరు ఎమ్మెల్యేలు బెదిరింపులకు దిగారు. ఇదంతా అందరికీ తెలిసిన కథే. మొత్తం మీద ఇంత గందరగోళాన్ని తట్టుకోలేని హైకమాండ్ చివరకు కేబినెట్ విస్తరణను వాయిదా వేసింది. రేవంత్ రెడ్డి కూడా మంత్రి పదవులు ఇవ్వటం తన చేతుల్లో లేదని, పదవులు కావాల్సిన వారు అధిష్టానంతో మాట్లాడుకోవాలని తేల్చి చెప్పేశాడు. ఎవరు పార్టీ లైన్ దాటి వ్యవహరించవద్దని హెచ్చరించాడు. అప్పటి నుంచి అందరూ గమ్మున ఉండిపోయారు. అయితే తాజాగా మీనాక్షి నటరాజన్ పేల్చిన బాంబు ఏమిటంటే, మంత్రివర్గ విస్తరణ అనేది రేవంత్ రెడ్డి చేతుల్లోనే ఉంది. దానిపై ఆయననే నిర్ణయం తీసుకోవాలి. మరి అధిష్టానం విధానం ఎప్పుడు